Hi viewers, Rushikonda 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 ఇదే Jagan కి గట్టిగా గుండు కొట్టేసింది అన్నట్టుగా నాకు అనిపిస్తాం. Rushikonda ని బోడిగుండు అన్నట్టు వీళ్ళు చేసేసారు, బోడికొండ అన్నట్టు ఎక్కడికక్కడ మొత్తం తవ్వేసి ఏదో చేసి అది ఇప్పుడు గట్టిగా దెబ్బ కొట్టింది అంటున్నాను నేను. ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం కదా, వీళ్ళకి మూడు జిల్లాలు కలిపి వచ్చింది ఎక్కడో తెలుసా? అరకు, పాడేరులు. ఆ రెండు కూడా మరలా ఎస్టీ రిజర్వ్. అక్కడ వాళ్ళే వైసీపీని గెలిపించారు, అది కూడా తక్కువ మెజారిటీ. ఈవెన్ లోక్సభ స్థానం ఒకటి గెలిచినా కానీ అది కూడా అరకే మరల. మిగతా వచ్చేసి ఒకటేమో తిరుపతి, ఒకటేమో కడప, ఒకటి రాజంపేట. ఈవెన్ కడపలో చూసినా క్రాస్ ఓటింగ్ ఒకటి, రాజంపేట భయంకరమైన క్రాస్ ఓటింగ్, తిరుపతి అయితే ఘోరాతి ఘోరమైన క్రాస్ ఓటింగ్ ఏకంగా. సో ఇప్పుడు విషయం ఏంటి, నేను ఏం మాట్లాడుతున్నాను? Rushikonda ఉంది కదా, అక్కడ నిర్మాణం ఎన్ని కోట్లతో అయితే జరిగినాయో వాటిని డిమాలిష్ చేయడానికి అంతకుమించిన ఖర్చు పెట్టి అన్ని కోట్లు పెట్టి డిమాలిష్ చేసి కొండని తొలిచి పర్యాటక భవనాలు అంటే హడావుడి చేసి ప్యాలెస్లు కట్టేశారు ఐదు వందల కోట్లు దాదాపు. సరిగా పర్యావరణ అనుమతులు లేవు, చాలా ఇష్యూస్ ఉన్నాయి దానికి సంబంధించి. నా దగ్గర స్టిల్ కోర్టులు కేసులు కూడా ఉన్నాయి. అదేమంటే వైజాగ్ రాజధాని, Jaganmohan Reddy వెళ్తున్నాడు త్వరలో, పరిపాలిస్తున్నాడు, రేపు తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం. అయ్యో తొమ్మిది అంటే ఈ రోజే కదా. రఘురామకృష్ణ చెప్పాడు, పిచ్చి హాస్పిటల్, వైజాగ్ పిచ్చి హాస్పిటల్ ఉంది కదా, అక్కడ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు బాబు వీళ్ళు అని. మీరు ఈరోజు చేస్తున్నారు లేదో నాకు తెలియదు, మీకేం చేస్తే చెప్పండి. సో ఇప్పుడు విషయం ఏంటి, ఈ Rushikonda భవనాలు ఏవైతే ఉన్నాయో చాలా విలాసవంతంగా నిర్మాణం జరిగింది. అందులో Jaganmohan రెడ్డికి నివాసం అన్నట్టు, క్యాంప్ ఆఫీస్ అన్నట్టు, ఇక అధికారుల నివాసం అన్నట్టు సమ్ లైక్ that విన్నాం. కానీ అదేం కాదే, పర్యాటక భవనాలు హడావుడి కూడా చేశారు. చివరికి ఇప్పుడు ఏమైంది, ఆ భవనాల మీద మొన్న టీడీపీ వాళ్ళు గెలవగానే జెండాలు ఎగరేస్తారు. ఇప్పుడు ఆ భవనాలన్నీ విలాసవంతమైన భవనాలు. హైదరాబాద్లో అలా ప్రగతి భవన్ అని చెప్పేసి వాడు కట్టుకున్నాడు, ఎవరు? కేసీఆర్. దాన్ని ఏం చేస్తారు వీళ్ళు, పడేస్తామని చెప్పలే, మేము దానిని ప్రగతి భవన్ కదా, దాన్ని మేము ప్రజావేదిక చేస్తాం అన్నట్టు చెప్పుకొచ్చారు. అదే చేశారు, ప్రగతి భవన్ ప్రజాభవన్ చేశారు. సో గతంలో మన చంద్రబాబు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉండవల్లి దగ్గర ప్రజావేదిక, రైట్, అది ప్రజావేదిక, దానిని కూల్చేశారు వీళ్ళు. దానిలోనే మీటింగ్ పెట్టుకొని ఇదే చివరి మీటింగ్, ఇందులో నెక్స్ట్ రెండు మూడు రోజులు కూలిపోవాలి మొత్తం అని చెప్పిన మనిషి Jaganmohan Reddy. ఆ రోజు నుంచి ఆయన పతనం మొదలైందని చెప్పి మనం మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు విషయం ఏంటి, రేవంత్ రెడ్డి కోల్చల దానిని ప్రజావేదికగా మార్చాడు, సారీ ప్రజాభవన్గా మార్చారు.
ఇప్పుడు Rushikonda మీద కూడా ఏం చేయాలి? పర్యావరణ అనుమతులు ఏ దేనికి ఇచ్చారో ఎలా ఇచ్చారో మొత్తం చెక్ చేసుకొని ఆ బిల్డింగ్లు కూలదోయకుండా అగైన్ ఇంక ఏవైతే మార్పులు చేర్పులు చేయాలో చేసి వాటిని పర్యాటక భవనాలుగా అన్నా వాడాలా లేదా హోటల్ కన్నా వాడాలా, మరి ఎలా వాడతారేంటో చూడాలా. బట్ I'm sure కూల్చడం అయితే ఇంపాసిబుల్, జరగదు. Rushikondaలో ఉన్న భవనాలని బెస్ట్ వేలో ప్రభుత్వం కనుక వాడగలిగితే ప్రజలందరూ కూడా సంతోషిస్తారు. అండ్ Rushikonda బీచ్కి వెళ్ళే వాళ్ళని నానా రకాలుగా ఇబ్బందులు గురి చేసిన మొన్న మధ్య, అలా ఇబ్బందులు ఏమి లేకుండా ప్రశాంతంగా అంతా ఉండేలా చూడగలిగితే సూపర్ అనమాట. మరలా చెప్తున్నా, వైజాగ్ని రాజునట్టు చేసిన హడావుడి కానీ, ఇదిగో జగన్మోహన్ రెడ్డి రాబోతుందని చెప్పేసి Rushikonda బోడిగుండు చేయటం కానీ, ఇవన్నీ కూడా కలగలిసే ఉత్తరాంధ్రలో దారుణాతి దారుణంగా వైసీపీ గుండె కొట్టారు జనాలు.